Pushpa 2 benefit show సందర్భంగా గతేడాది డిసెంబర్ 4న రాత్రి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సినిమా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఇప్పటికే జనం మదిలో నుంచి తొలగిపోవచ్చు. ఆ ఘటనలో కుటుంబంతో సినిమాకు వచ్చిన రేవతి అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడిన 9 ఏళ్ల బాలుడు శ్రీతేజ్ ఆసుపత్రికే పరిమితమయ్యాడు. సంఘటన జరిగి 56 రోజులు గడిచినప్పటికీ బాలుడి ఆరోగ్య పరిస్థితుల్లో పెద్దగా మార్పు లేదు. తొక్కిసలాట తర్వాత బాలుణ్ణి పక్కకు తీసుకువెళ్లిన పోలీసులు సిపిఆర్ చేశారు. వెంటనే సికింద్రాబాద్ కిమ్స్కు తరలించారు. కొన్ని రోజుల పాటు ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందించారు. సొంతంగా ఆక్సిజన్ పీల్చుకోవడంతో వెంటిలేటర్ను తొలగించి ప్రత్యేక గదికి మార్చారు. అప్పటి నుంచి అతను ఆసుపత్రిలో మంచానికి పరిమితమయ్యాడు. పేరు పెట్టి పిలిచినా కళ్ళు తెరిచి చూడలేదు, నోరు విప్పి మాట్లాడలేదు. ఇప్పటి వరకు ముక్కు వద్ద అమర్చిన సన్నని గొట్టం ద్వారానే లిక్విడ్ ఆహారం అందిస్తున్నారు. వైద్య సిబ్బంది ఫిజియోథెరపీ చేపడుతున్నారు. అయినా ఆరోగ్య పరిస్థితులు పెద్దగా మార్పు లేదు. ఎప్పుడు కోలుకుంటాడో వైద్యులు కూడా చెప్పలేని పరిస్థితి. శరీరంలో ఇతర జీవ ప్రక్రియలన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ శ్రీతేజ్ నుంచి స్థిరమైన ప్రతిస్పందనలు ఉండటం లేదని కిమ్స్ వైద్యులు డాక్టర్ చేతన్, డాక్టర్ విష్ణుతేజ్ బుధవారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఆ రోజు బాలుణ్ణి జనం తొక్కుకుంటూ పోవడంతో కొంత సమయం పాటు అతని ఊపిరి ఆగిపోయింది. సిపిఆర్తో తిరిగి శ్వాస అందుకున్నాడు. ప్రభుత్వం స్పందించి బాలుడికి చికిత్స అందిస్తోంది. సినిమా ప్రముఖులు సాయం చేసేందుకు ముందుకు వచ్చారు. శ్రీతేజ్ మాత్రం ఎన్నడూ కోలుకుంటాడు, మళ్లీ బడికి ఎప్పుడు వెళ్తాడు, డాన్స్ ఎప్పుడు చేస్తాడు అని అతని తండ్రి, చెల్లెలు కళ్లల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్నారు.